మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి ఉత్తీర్ణత శాతం పెంచడమే ప్రభుత్వ లక్ష్యం. జిల్లా డిప్యూటీ సీఈఓ మోహన్ రావు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థుల్లో ఉత్తీర్ణత శాతం పెంచడానికి ప్రత్యేక చర్యలు చేపట్టింది. అందులో భాగంగా మరో 100 రోజుల్లో 10వ తరగతి పరీక్షలు ఉన్నందున 10వ తరగతి విద్యార్థులు ఉన్న ప్రతి పాఠశాలకు ప్రత్యేక అధికారిని నియమిస్తూ విద్యార్థుల్లో ఉత్తీర్ణ శాతం పెంచేందుకు ప్రణాళిక రూపొందించింది. నేడు ఆత్మకూరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో పంచాయతీరాజ్ జిల్లా డిప్యూటీ సీఈఓ మోహన్ రావు ఆధ్వర్యంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆత్మకూరు తహసీల్దార్ పద్మజ, ఎంపీడీఓ రఫీఖాన్, మండల ఎంఈఓ కె చలపతితో పాటు మండలంలోని 10వ తరగతి విద్యార్థులున్న 13 పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు 13 పాఠశాలలకు ప్రత్యేకంగా నియమించబడిన 13 మంది ప్రత్యేక అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఈఓ మోహన్ రావు కార్యక్రమంలో పాల్గొన్న వారిని ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకునేలా 10వ తరగతి విద్యార్థుల్లో చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించేలా చర్యలు చేపట్టి ఉత్తీర్ణత శాతాన్ని పెంచడం కోసమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. ఇప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది మరో తరగతి పరీక్షలు రాసే విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనబరిచి ఉత్తీర్ణత శాతాన్ని పెంచేలా వివిధ శాఖలకు చెందిన అధికారులను ప్రత్యేక అధికారులుగా నియమించడం జరిగిందని, వీరు తరచూ పాఠశాలను సందర్శిస్తూ విద్యార్థులకు పలు సూచనలు చేస్తారని తెలిపారు. పలువురు హెడ్ మాస్టర్లు అడిగిన ప్రశ్నలకు మోహన్ రావు సమాధానం చెప్పారు.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆత్మకూరు మండలంలో మనకు 100 రోజుల ప్రణాళిక ఒకటి 100 డేస్ యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. దేని మీద అంటే రేపు మార్చిలో 10వ తరగతి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ ఎగ్జామ్స్లో అందరూ పాస్ అవ్వటానికి ప్రణాళికలు ప్రతి స్కూల్కి తయారు చేసుకున్నారు. ఇప్పటి వరకు స్కూల్ తరఫున, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫున ప్రణాళికలు తయారు చేసుకున్నారు. అయితే ఒక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కాకుండా మండల లెవెల్ ఆఫీసర్లు, జిల్లా స్థాయి అధికారులు వాళ్ళ యొక్క అనుభవాన్ని ఉపయోగించుకొని ఈ పిల్లలకి మోటివేషన్ చేస్తూ ఈ అచీవ్మెంట్స్ని 100% చేయటానికి గౌరవ కలెక్టర్ గారు ప్రతి మండలానికి ఒక జిల్లా స్థాయి అధికారిని స్పెషల్ ఆఫీసర్గా చేశారు. నేను జిల్లా పరిషత్తులో డిప్యూటీ సీఈఓగా పనిచేయటం జరుగుతుంది. నా పేరు మోహన్ రావు. నేను ఈ ఆత్మకూరు మండలానికి స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. దీంతోపాటు ప్రతి స్కూల్ మన దగ్గర ఆత్మకూరు రూరల్ మండలంలో 13 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 13 హై స్కూల్స్కి మండల లెవెల్ స్థాయి అధికారులు ఎంపీడీఓ గారు, అలాగే తహసీల్దార్ గారు, ఎంఈఓ గారు, ఏఈఆర్డబ్ల్యూఎస్ ఇలా మండల స్థాయిలో ఉండే అధికారులను కూడా 13 మంది అధికారులను కూడా ప్రత్యేకంగా స్కూల్ వైజ్గా స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేసాం. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆ 100 రోజుల ప్రణాళికల ప్రకారం పిల్లలను చదివించుకుంటాం. వాళ్ళ ఎగ్జామ్స్ అటెండ్ అయితే 100% అచీవ్మెంట్ చేయడానికి ఈ ప్రణాళిక సిద్ధపరచ చేసుకున్నారు. లాస్ట్ ఇయర్లో ఇక్కడ ఆత్మకూరులో 88% వచ్చిందన్నారు. కాబట్టి అదే విధంగా ఈసారి 100%కి మేము ప్రణాళిక సిద్ధపాటు చేసుకోవడానికి ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. ఆ 13 స్కూళ్ళకు సంబంధించిన స్పెషల్ ఆఫీసర్స్ అలాగే హెచ్ఎంస్తో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. వీటిలో విధంగా కలెక్టర్ గారు ఈ అధికారులందరినీ కూడా డైలీ 2 డేస్కి ఒకసారైనా ఆఫీసర్లు వెళ్ళటం, మండల లెవెల్ ఆఫీసర్ వారానికి ఒకసారైనా వచ్చి వీళ్ళందరూ కూడా మోటివేట్ చేసి 10వ తారీఖుని అల్టిమేట్గా మనం పిల్లలందరూ కూడా అందరూ 10th class pass అవ్వడానికి ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టాము.